హలో అండి. మా తోటలో ఈరోజు మిరియాల మొక్క బాగా కాసిందండి. అయితే దాన్ని నేను ఎలా పెంచాను, కేర్ ఎలా తీసుకున్నాను, మిరియాల ఉపయోగాలేంటి, అసలు ఎలా పండించాను, ఎప్పుడు హార్వెస్ట్ చేయాలి, ఏ కలర్లో ఉంటే హార్వెస్ట్ చేయాలి, సాయిల్ ఎట్లాంటి సాయిల్ పెట్టుకోవాలి, వాటర్ గురించి, ఎంత సన్లైట్ ఉండాలి, ఎరువులు ఏమేమి ఇచ్చాను, ఒకవేళ కనుక పెస్ట్ అటాక్ అయితే నేను ఏమి వాడాను, ఇవన్నీ చెప్తానండి. తోట ప్రేమికులందరికీ, మొక్కల ప్రేమికులందరికీ ఇది బాగా ఉపయోగపడుతుందండి. మీకు కూడా కనుక ఉంటే కనుక ఇది లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. మీకు అన్ని ఉపయోగాలు చెప్తానండి. అలాగే హాయ్ అండి, నేనండి మీ న్యూస్ ప్రెజెంటర్ కళ్యాణి. అయితే పచ్చిమిర్చి కూడా చాలా బాగా కాసాయండి. ఈ వీడియోలో అవి కూడా చూపిస్తాను మీకు నేను. చూడండి, ఈరోజు మా తోటలో పెరిగిన మిరియాల మొక్క చూసి ఫస్ట్ నేను చాలా ఆశ్చర్యపోయానండి. నిజంగా ఒక్క మొక్క నుంచి ఇన్ని మిరియాలు కాస్తాయా అని నాకు చాలా ఆశ్చర్యం వేసిందండి. చూడండి, చిన్న మొక్క అండి ఇది. ఎంత చిన్న మొక్క అంటే అసలు చాలా ఒక టూ ఫీటో ఎంతో టూ అండ్ హాఫ్ ఫీటో ఉంది అంతేనండి, అంత కూడా లేదు. ఆకు ఆకుకి కాయలు వచ్చాయండి, ఆకు ఆకుకి అనమాట. ఇంకా హార్వెస్ట్ చేయొచ్చండి. కొన్ని కొన్ని మధ్య మధ్యలో రాలిపోతున్నాయి అన్నమాట. ఇవి గ్రీన్గా ఉన్నప్పుడే మనం హార్వెస్ట్ చేసేయాలన్నమాట, తెలిసిపోతుంది. కాడ ఇప్పుడు మనం కట్ చేసే కాడ ఉంది కదండి, ఆ కాడ ఎల్లో కలర్లో అయితే మటుకు ఇంకా రాలిపోతాయి అన్నమాట, కట్ చేయొచ్చు. కొన్ని మిరియాల చెట్లకైతే రెడ్ కలర్లో కూడా అవుతాయి. ఇంకా నెక్స్ట్ అదే స్టేజ్, బట్ కానీ రాలిపోతాయి, రెడ్ కలర్ అయిపోయినాయి అంటే రాలిపోతాయి అన్నమాట. అందుకని నేను దీనికైతే రాలిపోయినాయి ఆల్రెడీ, అందుకని కట్ చేస్తున్నానండి. ఇదైతే బుష్ వెరైటీ అండి. ఎక్కువ ఎత్తు పెరగదనమాట, ఇలా కిందే వెడల్పుగా ఒక పొదలా పెరుగుతుంది అనమాట అండి. మనకి కుండీలో కానీ నేలలో కానీ చాలా పెరుగుతుందండి, చాలా బాగా వస్తుంది. అంతకుముందు మిరియాలు మనకు పండవు అనేవాళ్ళు కదా, కానీ ఇప్పుడు మిరియాలు డెఫినెట్గా పండుతున్నాయి మనకి. కానీ ఎక్కువ బుష్ వెరైటీనే మన హైదరాబాద్ వెదర్కి, హైదరాబాద్ అనే కాదండి, ఆంధ్ర వెదర్కి తెలంగాణ వెదర్కి పెద్ద తేడా ఉండదు కాబట్టి బాగానే పెరుగుతున్నాయి అన్నమాట. అక్కడ కూడా వస్తున్నాయి, నేను చూస్తున్నాను. సో ఏంటంటే ఎన్ని కొన్ని సంవత్సరాలు కూడా ఉంటుందన్నమాట, చాలా బాగా పెరుగుతుంది. ఎయిటీన్ ఇంచెస్ కుండీలు వేసుకున్నారంటే బాగా పెరుగుతుంది. చూడండి, ఇది చాలా రాలిపోయినాయి అనమాట. ఇంకా అందుకని నేను గబగబా కోసేసాను. చిన్న చిన్న కాయలన్నీ రాలిపోయినాయి అన్నమాట. చూడండి, అది ఇది మిరియమే అనమాట, మట్టిలో పడిపోయింది. సో అందుకని కట్ చేస్తున్నాను. చూడండి అసలు ఎంత చిన్న మొక్కో ఇది. కుండీలో అనుకోండి మీరు.
Thirty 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 soil thirty percent, compost thirty percent, మిగతాయి నీమ్ కేక్ కానివ్వండి, బోన్ మీల్ కానివ్వండి, అది కానివ్వండి, కోకోపీట్ కానివ్వండి అని మొత్తం వేసి కలుపుకొని వాటర్ సాయిల్ డ్రైనేజ్ బాగా బయటకు వెళ్ళిపోవాలండి. అప్పుడు మీరు పెట్టుకున్నారంటే చాలా బాగా పెరుగుతుందండి. అండ్ ఏంటంటే సరైన కేర్ ఉండి అన్నీ చేసుకున్నారంటే ఐదు సంవత్సరాల పాటు కూడా ఇది వస్తూనే ఉంటుందండి. ఇలా కాయలు అయిపోగానే మనం అన్నీ కొమ్మలన్నీ కట్ చేసేయాలన్నమాట. చూడండి అసలు ఎంత బాగా కాసిందో, ఆ కాకుకి వచ్చిందండి. ఫస్ట్ నాకు నేను అనుకున్నాను ఇది ఇది చూడండి, ఇది కొబ్బరి చెట్టు కింద పెట్టానండి నేను. కొబ్బరి చెట్టు కింద ఎందుకంటే కొంచెం ఎండ పడి పడినట్టుగా తగులుతుంది కదా ఆకుల మధ్యలోంచి. దీనికి మార్నింగ్ సన్ పడేటప్పుడు ఎండ అయితే బాగా ఉంటుందండి. సన్ రైజింగ్ ఎండ వీటికి బాగా పనికొస్తుందన్నమాట మన ఆంధ్ర తెలంగాణలో. త్రీ టు ఫోర్ అవర్స్ ఎండ అయితే సరిపోతుంది నాకు తెలిసినంత వరకు. నెలకొకసారి వర్మీ కంపోస్ట్ ఇస్తానండి నేను, ఇవ్వచ్చు మీరు. వర్మీ కంపోస్ట్ అయితే ఒకటి చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి మీరు. వర్మీ కంపోస్టు ఎప్పుడైనా సరే తీసుకొచ్చి డైరెక్ట్ వేయొద్దండి, దాన్ని ఎండలో పెట్టి ఎండబెట్టాలి, లేకపోతే ఫంగస్ వస్తుందండి. చూడండి ఎన్ని వచ్చాయో చూడండి. అబ్బా నిజంగా నాకు చాలా సంతోషంగా ఉందండి, ఎన్ని మిరియాలు వచ్చాయో చూసారా. ఈసారి చాలా కాపు బాగా వచ్చిందండి. మిరియాలు కానివ్వండి, ఇంకా పచ్చిమిర్చి కానివ్వండి, అన్నీ అనమాట. అసలు ఎంత బాగా కాసాయంటే చెప్పనే అక్కర్లేదనమాట, అంత బాగా కాసాయి. అయితే నేను లాస్ట్ వీడియోలో చూపించా కదండి, ఒకేసారి షార్ట్లో పెట్టాను నేను. ఒక ఆకాకి మధ్యలో ఒక కాడలాగా వచ్చింది, ఒక త్రీ ఇంచెస్ కాడలాగా వచ్చింది. దానికి పక్కన అటు ఇటు చిన్న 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 చిన్నగా ఆవాలు, సన్న ఆవాలు అంత సైజు వచ్చినాయి. ఏంటి ఇలా వచ్చింది, దీన్నే పోత అనుకుంటారా అంటే నేను ఎప్పుడు చూడలేదన్నమాట. అనుకుంటారా దీన్నే పోతా అయ్యే కాయలేమో అనుకున్నాను. తర్వాత వెళ్ళినప్పుడు కొంచెం పెరిగాయన్నమాట. ఓహో దీనికి ఇలాగే వస్తుందని అని అనుకున్నానండి నేను. కానీ ఇది ఎదగడానికి కాయలు మొత్తం మనకు హార్వెస్ట్ అవడానికి త్రీ మంత్స్ పట్టిందండి. చూడండి ఎంత బాగా పెరిగాయో. ఇవి మనం ఇంకా డైరెక్ట్గా ఎండలో పెట్టేసుకోవటమేనండి. మనం ప్యూర్ ఆర్గానిక్గా పెంచుకున్నాం కాబట్టి అసలు మనకి ఇంకా తిరిగే లేదండి. దీన్ని ఎండబెట్టేసేసి మనం డైరెక్ట్గా వాడుకోవచ్చు. స్పైసెస్ మనం పెంచుతున్నామంటే అసలు ఆ సంతోషమే వేరు కదా. అసలు ఎంత బాగా హ్యాపీగా అనిపిస్తుందంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. దీన్ని ఇలాగే అంటు కూడా కట్టుకోవచ్చండి మనం, స్టెమ్ ప్రాపగేషన్ చేసుకోవచ్చు. కింద నేలలోని బుషీగా పెరుగుతుంది కదా పొదలాగా, అందుకని దాన్ని అట్లా కూడా అంటు కట్టుకోవచ్చు అనమాట. తర్వాత దీని హెల్త్ బెనిఫిట్స్ విషయానికి వస్తే అండి, ఏంటంటే అజీర్తి కానీ, గ్యాసు, పొట్ట ఉబ్బరం సమస్యలన్నీ భలే తగ్గిపోతాయండి. మిరియాలు, తులసి, తేనె ఇవన్నీ కలిపి తీసుకుంటే జలుబు తగ్గుతుందంటారు. మిరియాల పొడి దీనిలో ఒక పదార్థం ఉంటుందండి, పెప్పరిన్ అని ఉంటుందన్నమాట. ఈ పెప్పరిన్ వల్ల రోగనిరోధక శక్తి బాగా పెరుగుతుంది. దగ్గు, చెస్ట్ టైట్గా ఉన్నా కూడా, మనకి ఆ శరీరంలో హానికరమైన టాక్సిన్స్ ఉన్నా కూడా తొలగిస్తుందండి. ఇది స్కిన్కి కూడా చాలా మంచిదంటారు. జ్ఞాపకశక్తి పెరుగుతుందంటారు, ఇన్ఫెక్షన్స్ తగ్గుతుంది, గొంతు నొప్పికి మనం వాడతాము. ఇక దీనివల్ల ప్రయోజనాలు ఎన్నో మనం అసలు చెప్పనే అక్కర్లేదండి. ఇక మిర్చి గురించి తెలుసుకుందాము. చూడండి పచ్చిమిర్చి ఎలా కాసింది మా తోటలో, మన పొలాల్లో కాసినట్టు కాసింది. నేను ఏమి ఇవ్వలేదండి, ఓన్లీ పశువుల ఎరువు మాత్రమే ఇచ్చాను. నీమ్ ఆయిల్ అయితే బాగా స్ప్రే చేయించాను, మంచి మాగిన పశువు ఎరువు ఇచ్చాను అనమాట. మొత్తం ఒక ఇరవై మొక్కలు వేసుకున్నానండి. మొక్కలన్నిటికీ విపరీతమైన కాపు వచ్చిందనమాట. పచ్చిమిర్చి అయితే అసలు ఇక తిరిగేలేదనమాట. ఇది ఇంకొక మొక్క చూడండి, అసలు ఎంత బాగా కాసిందంటే చెప్పనే అక్కర్లేదనమాట. అలా కాసిందనమాట. రెండు మిరపకాయలు వేసుకుంటే చాలండి, ఇవి నల్ల మిర్చి అనమాట. సో చూసారు కదండి, నా వీడియో మీ అందరికీ నచ్చిందని, ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నానండి. మీ మీ ఇంట్లో కూడా మిరియాల మొక్కలు, మిర్చి మొక్కలు ఉంటే కనుక మీ ఇంట్లో ఎలా పెరిగాయి, మీరేం వాడుతున్నారు, మీరు ఎలా చేస్తున్నారు కూడా నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని చూడండి. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.